Welcome to APTODayNews. Parvathipuram Manyam జిల్లా పార్వతీపురం మున్సిపాలిటీ సాధారణ సమావేశం తొలిసారిగా పాల్గొన్న mla విజయచంద్ర ఎమ్మెల్యేగా ఎన్నికైన అనంతరం విచ్చేసిన సందర్భంగా స్వాగతం పలికిన tdp, వైసీపీ కౌన్సిలర్లు మున్సిపాలిటీ అభివృద్ధికి అందరూ కలిసికట్టుగా కృషి చేయాలని ప్రసంగించిన mla.
నుండి 36/2024 వరకు 3 నెలల కాలం వరకు పొడిగించుటకు తగు చర్యలు తీసుకోవాల్సిందిగా గౌరవ చైర్పర్సన్ వారు ఎగ్జిక్యూటివ్ అథారిటీ వారికి ఆదేశాలు జారీ చేస్తున్నారు. కావున గౌరవ చైర్పర్సన్ క్వశ్చన్ నెంబర్ 2 సంచాలకులు పరిపాలన.
మిగతా మున్సిపల్ కౌన్సిలర్స్కి, అలాగే కమిషనర్ గారికి, వైస్ చైర్పర్సన్ గారికి, అలాగే మున్సిపల్ సిబ్బంది గారికి, ప్రతి ఒక్కరికి ఈరోజు మున్సిపాలిటీ గురించి మాట్లాడాల్సి వస్తే మాకు అత్యధికంగా ఆదరించిన మున్సిపాలిటీ మొన్న నిన్నటి ఎలక్షన్లో దానికి రుణం తీర్చుకునే బాధ్యత తెలుగుదేశం గవర్నమెంట్కి ఉంది. ఇంతకు ముందు కూడా తెలుగుదేశం గవర్నమెంట్లోనే మన మున్సిపాలిటీ అభివృద్ధి చెందింది. తిరిగి అంతకంటే స్పీడ్గా మున్సిపాలిటీలో ఉన్న పెండింగ్ పనులు కానీ, మున్సిపాలిటీ అడ్మినిస్ట్రేషన్ నుంచి రావాల్సిన ఫండింగ్ కానీ, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి రావాల్సిన కొత్త ప్రపోజల్స్ కానీ, మున్సిపాలిటీకి అప్గ్రేడేషన్ గురించి కానీ ఏదైనా మీరు చైర్పర్సన్గా మీకు ఒక డిజిగ్నేటెడ్ ఉంది. మీరు ఎప్పుడైనా వచ్చి మాతో మాట్లాడితే కమిషనర్తో కలిసి ఈ ప్రపోజల్ని నేను మినిస్టర్ గారి దగ్గరికి కానీ ఇంకా లేదు సీఎం గారి దగ్గరికి కానీ పర్సనల్గా తీసుకెళ్లే బాధ్యత నేను తీసుకుంటున్నాను. మనందరం కలిసికట్టుగా పార్వతీపురానికి ఈ మున్సిపాలిటీకి ఉన్న చెడ్డ పేరుని మనందరం కలిసి అది తగ్గించే బాధ్యత తీసుకోవాలి, అభివృద్ధి పదంలో ముందుకెళ్ళాలి. ఇప్పటికీ నాకు బాధ కలిగించే విషయం, గట్టిగా ఒక గంట వర్షం పడితే ఏమవుతుందనే భయంలో ఉన్నాం. ఏ కాలువ పొంగుతుందో తెలియదు, ఏ గడ్డ నీరు ఎవరింట్లో దూరుతుందో తెలియదు. నిన్నటికి 10వ వార్డులో కూడా ఇష్యూ అంటే ఇల్లులు కట్టేశారు, ఇల్లులు కొట్టేసరికి వర్షం వచ్చింది, వర్షం ఇంట్లోకి వచ్చేసింది. చాలా బాధాకర విషయం. ఇలాంటివి ఇంకా మనం ఎలాంటి బతుకుతున్నామంటే పార్వతీపురం మున్సిపాలిటీలో అంటే స్లమ్ ఏరియాలో కూడా ఇంకా అతి దారుణమైన స్లమ్ ఏరియాస్ ఏమైనా ఉన్నాయంటే ధారావి కూడా చాలా బాగుంటుంది. నేను ముంబైలో ధారావి కూడా వెళ్ళాను. ప్రపంచంలో ప్రతి సినిమా అదే చూపిస్తాడు వచ్చేటప్పుడు స్లమ్ ఏరియాని. కానీ అంతకంటే దారుణమైన ఇల్లులు, ఇబ్బందులు అంటే పూర్వం నుంచి ఉన్నాయి అవి. కానీ కుటుంబాలు మన ఈ మున్సిపాలిటీ ఉండే ఫ్యామిలీస్ ఎలాగంటే అంత అడ్జస్ట్ అయ్యి బతకాల్సిన అవసరం లేదనిపిస్తుంది. ఇంతకు ముందు కానీ ఇప్పుడు కానీ ఎందుకు రీహాబిలిటేషన్ సెంటర్స్ పెట్టలేదో, ఎందుకు వాళ్ళందరితో మాట్లాడించి ఒక కాంప్లెక్స్ అయిన ఆలోచన ఎందుకు రాలేదో, అందరికీ కలిపి ఒక మొత్తం దగ్గర దగ్గరగా చాలా వరకు అందరి ఏరియా మొత్తం అంతా ఉంటుంది. ఒక 4-5 మంచి అపార్ట్మెంట్లు కట్టుకొచ్చేస్తుంటే వాళ్ళకు కూడా డీసెంట్ లైఫ్ ఉంటుంది. ఈ ఆలోచనలు ఎందుకు రాలేదో అర్థం అవ్వలేదు. ఇంకా రోడ్ల విషయానికి వస్తే, శానిటేషన్ విషయానికి వస్తే మీ వార్డులో కూడా మీరు పనులు చేయించుకున్నారో లేదో కూడా తెలియదు. అధికార పక్షాన్ని కూడా అడుగుతున్నాను నేను. అంటే ఇప్పుడు మా పక్షంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి కాకుండా కొంతమంది ఇప్పుడు అధికార పక్షంలో ఉన్న కౌన్సిలర్ వార్డులు కూడా తిరగడం జరిగింది. వాళ్ళ వార్డులో కూడా శానిటేషన్లో కానీ వాటర్ విషయంలో కానీ చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే పార్టీని పక్కన పెట్టి వార్డు ప్రతి వార్డుకి కూడా ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఇవ్వాలి. రొటేషన్లో ఈ వార్డుకి ఈరోజు వస్తే నెక్స్ట్ వార్డుకి ఏమి ఇవ్వాల్సిన అవసరం ఉంది. కొన్ని వార్డులో ఇంకా శ్మశానాలు లేవు, కొన్ని వార్డులో ఇంకా ప్రాపర్ డ్రింకింగ్ రావట్లేదు, కొన్ని వార్డులకి ఇంకా రోడ్లే లేవు. అసలు వేస్ట్ కలెక్షన్ వెళ్ళడానికి కూడా ఆటో కూడా దూరలేని పరిస్థితి, పుష్కాట్లు తీసుకెళ్తున్న పరిస్థితి. ఆ పుష్కాట్లు కూడా పనిచేస్తున్నాయో లేవో కూడా తెలియదు. ఇప్పుడున్న క్లాప్ వెహికల్స్ ఎన్ని పనిచేస్తున్నాయో కూడా తెలియదు. ఆల్రెడీ కంపాక్టర్లు ఎన్ని ఉన్నాయో కూడా తెలియదు. అసలు స్టాఫ్ ఎంతమంది ఉన్నారో కూడా తెలియదు. వాళ్ళు పనిచేస్తున్నారో కూడా తెలియదు. అసలు ఈ సిబ్బంది అంతా ఏం జరుగుతుందో కూడా ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చింది. కౌన్సిల్ ఉండి కౌన్సిల్లో కూడా ఉండి ఇన్ని అవకతవకలు, ఇన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. అంటే ఇంతకుముందు కమిషనర్ కూడా స్థిరంగా లేక ఒకరి తర్వాత ఒకరు వెళ్ళడం, ఇప్పటికైనా మిమ్మల్ని అయితే మాత్రం మేమైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అంటే అట్లీస్ట్ ఒక రిజల్ట్ రావాలనుకునేటప్పుడు కొంత టైం అయితే స్పెండ్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ టైం ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. పార్వతీపురం నియోజకవర్గంలో మున్సిపాలిటీకి అత్యధిక ప్రాధాన్యత ఇస్తాం. మున్సిపాలిటీ అర్బన్ ఏరియాకి ఇస్తే చాలు. ఇక్కడ ఏ విషయం జరిగినా మిగతా చోట మన నియోజకవర్గం కాదు, మన జిల్లా మొత్తానికి తెలిసేది. పార్వతీపురంలో ఏం జరుగుతుందని అనేది విజయనగరం జిల్లా, శ్రీకాకుళం జిల్లా కూడా వింటుంది. సో మనం చేయాల్సిన ప్రతి విషయాన్ని పార్వతీపురం ప్రాధాన్యత ఇస్తాం. పార్వతీపురాన్ని అభివృద్ధి చేయించే బాధ్యత మీకన్నా నేను ఎక్కువ తీసుకుంటాను. అందులో మిమ్మల్ని కూడా కలుపుకొని వెళ్తానని, కమిషనర్ మిమ్మల్ని కలుపుకొని వెళ్తానని కౌన్సిలర్స్కి ప్రతి ఒక్కరికి మరొకసారి మాట ఇస్తున్నాను. మీరు కూడా నాతో మాట్లాడే అవసరం ఉంది, మాట్లాడండి. ఎందుకంటే మీ వార్డులు మీరు మిమ్మల్ని ఎంచుకున్న మీ ప్రజలు, మిమ్మల్ని ఎంచి ఇక్కడ పంపించిన మీ యొక్క ప్రజలకి మీరు సమాధానం. వాళ్ళు వార్డులో మాట్లాడాల్సిన మాటలు ఇక్కడ మీరు మాట్లాడాల్సిన అవసరం ఉంది. మాట్లాడండి. పార్టీలతో సంబంధం లేకుండా ప్రతి విషయాన్ని నేను పరిశీలిస్తాను. మీరు మాకు ప్రత్యర్థులే తప్ప శత్రువులు కాదు, అది గుర్తుపెట్టుకోండి. పార్టీకి పార్టీల వరకు అయిపోయి ఇప్పుడు ప్రజాదరణ ఎవరికైతే ఇచ్చారో అది మారొచ్చు, ఉండొచ్చు. కానీ మనం చేయాల్సిన లీడర్గా ఒక రిమార్కబుల్ వర్క్ చేయండి.
మీరు చాలామంది సీనియర్లు ఉన్నారు, నాకంటే ముందు నుంచి రాజకీయాలు చేశారు. కాకపోతే ఇప్పుడు రాజకీయ పందా మారింది. పనిచేసేవాడే నాయకుడు, పేరు చెప్పుకునేవాడు నాయకుడు కాదు. పని చేయించని పని చేయించని నేను రెడీగా ఉన్నాను. ఒక సమిష్టిగా మన పార్వతీపురాన్ని ముందుకు తీసుకెళ్దామని మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన చైర్పర్సన్ గారికి, కమిషనర్కి, కౌన్సిలర్స్కి, ప్రతి ఒక్కరికి, మున్సిపల్ సిబ్బందికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటాను.